అబ్బబ్బబ్బబ్బా మమ్మ అద్దొద్దొద్దొద్దో ఎనకలా నువ్వు రామా. నమస్తే, నేను మీ Ashok Kumar, welcome to our channel. మొత్తం మీద thalliki Vandanam అనే స్కీమ్ అంటూ అమలైపోయింది. రాష్ట్రంలో మహిళలు సూపర్ హ్యాపీ, పిల్లలు కూడా సూపర్ హ్యాపీ. కానీ ఆ ఒక్క వ్యక్తి, కేవలం ఆ ఒక్క వ్యక్తి లబోదిమోమంటున్నాడు అని చెప్పి అతని చుట్టుపక్కల ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డులు అయితే కావచ్చు, ఆడ గతంలో పనిచేసినటువంటి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళందరూ చెవులు కొరుక్కుంటున్నారంట. అసలు దీంట్లో ఎంత మేర నిజం ఉన్నది? అసలు ఒకవేళ బయట వారికి ఆ విషయం తెలియకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మనోగతం ఏ విధంగా ఉంది అని తెలుసుకునే ప్రయత్నం ఉంటే చేద్దాం. మనతో షణ్ముఖ్ గారు అయితే ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్కారం అండి.
జగన్మోహన్ రెడ్డి గారు thalliki Vandanam అనే స్కీమ్ కి స్టార్ క్యాంపెయినర్ అని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే ఎలక్షన్ సందర్భంలో ఆ క్యాన్వాసింగ్ లో రామానాయుడు గారు ఏదైతే వ్యాఖ్యలు చేశారో, ముగ్గురు పిల్లల్ని చూపించి అమ్మ ప్రతి ఒక్కరికి పలానా డబ్బులు పడతాయి, పదివేలు డబ్బులు పడతాయి అని చెప్పినాడు. మొత్తం మీద కూటమి ప్రభుత్వం ఆ మాట అంటూ నిలబెట్టుకునింది. కానీ ఒక రెండు నెలలు మూడు నెలలు ముందుకు వెళ్ళి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి శైలి మనం చూస్తే అబ్బబ్బబ్బబ్బా, ఒక్కటికి మూడు వీడియోలు చూపించగలను మీకు. మమ్మ అద్దొద్దొద్దొద్దో ఎనకలా నువ్వు రామా తల్లే అని ఆవిడని పిలుస్తున్నాడు. చిన్న పాప అండి, ఆవిడని చూసే ఆ పాపని ఎల్కేజీ పాప ఆల్రెడీ క్లియర్గా చెప్పినారు మేనిఫెస్టోలో, ఎల్కేజీ వాళ్ళకు యూకేజీ వాళ్ళకు అవ్వదమ్మా అని చెప్పినాడు. అన్నీ చెప్పిన తర్వాతే క్లియర్గా బ్లూ ప్రింట్లు అన్నీ రాసుకున్న తర్వాతే ఎలక్షన్ పోయినారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ పోకడేందో నాకైతే అర్థం కాల. తర్వాత ఆ చిన్న పాప అయిపోయింది. తర్వాత ఏడో తరగతి పాప కనిపిస్తే అద్దొద్దొద్దొద్దు నువ్వు రా, నువ్వు రావాల్సిందే, ఇట్రా ఇట్రా అని దగ్గరికి పిలుచుకొని నీకు కూడా పదివేలు వచ్చదమ్మా అని చెప్పి ఒక్క మాటలో చెప్పాలంటే హెరాస్మెంట్ అండి అది. ఆ రేంజ్లో చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. మొత్తం మీద ఇది ఏం చేసినారో డక్కా ముక్కా తిన్నారంటారు కదా, వీళ్ళ దగ్గర నిధులు లేకుండా ఏం చేస్తున్నారో ఏమి ఇబ్బందులు పడినారో నాకు తెలియదు, కానీ ఈ హామీ అయితే నెరవేర్చేశారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారి మనోగతం ఏ విధంగా ఉన్నది ఇవాళ?
మీరు అన్నట్టు మీరు చెప్పినటువంటి ఉపోద్ఘాతం అంతా ఒకసారి అంటే ప్రజాకవి వేమారెడ్డి గారు పద్యం రాశారు. ఒకసారి మనం ఆ పద్య రూపంలో చెప్పుకున్నట్లయితే ఇంకా బాగుంటుందని చెప్పేసి నేను భావిస్తాం. నేరనన్నవాడు నెరజాన మహిలోన, నేరునున్నవాడు నిందజెందు, ఊరుకున్నవాడు ఉత్తమ యోగిరా విశ్వదాభిరామ వినురవేమ. ఏమీ తెలియని వాడు ఏమీ తెలియనట్లు ఉంటే వాడు సమయానుకూలంగా ప్రవర్తించినట్లయితే అంటే మంచిగా ఎదుగుతాడు.
ఓకే,
నేరనన్నవాడు నిరజాన మహిలోన, నేరునన్నవాడు నింద చెందు. అంటే ఏమీ తెలియకున్నా అన్నీ తెలుసు అనేవాడు నింద చెందుతాడు. మరి ఊరకున్నవాడు ఉత్తమ యోగిరా, ఊరుకున్నంత ఉత్తము లేదు, బోడుగున్నంత సుఖము లేదు అని చెప్పేసి మనము ఒక సామె తిన్నాము. మరి ఇప్పుడు ఓటమి ప్రభుత్వము thalliki Vandanam అనే హామీ సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా గేమ్ చేంజర్, ఇది ఒక పార్టీకి గేమ్ చేంజర్గా, ఏది thalliki Vandanam కూడా ఒక గేమ్ చేంజరు. దాదాపు పదివేల కోట్ల రూపాయల పైమాట ఈ తల్లికి వందనానికి కేటాయిస్తే దాంట్లో ఒక పర్సన్కి పదమూడు వేల రూపాయలు, అంటే ఒక పిల్లాడికి పర్ హెడ్ లెక్కన పదమూడు వేల రూపాయలు ఇస్తే మిగిలిన స్కూల్ అభివృద్ధి ఖాతాకు అని చెప్పి చెప్పడం. ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు అరవై ఏడు లక్షల మందికి పైగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినది ఎంత? నలభై రెండు లక్షల మంది. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు యలహంక ప్యాలెస్ లో తన సన్నిహితుల వద్ద బోరున విలపించిన సంగతి అయితే ఖచ్చితంగా ఈ బాబు గారితో అంత ఈజీ కాదు. ఎలా సాధ్యమైంది? నేనేమో ఆరు లక్షల కోట్లు మార్కెట్ బారోయింగ్స్, మిగిలిన మూడు లక్షల డెబ్బై వేల కోట్లు కార్పొరేషన్ల రుణాలని ఆ రుణాలని చెప్పేసి ఏవేవో తాకట్టు పెట్టి తొమ్మిది లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి వస్తే ఇరవై దాదాపు మళ్ళీ ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు, తర్వాత రైతులకు సంబంధించినటువంటి డ్రిప్స్ సబ్సిడీ బకాయిలు, ఆరోగ్యశ్రీ బకాయిలు, ఒకవైపు బకాయిలే ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు బకాయిలే చెల్లించినాడు అప్పులు, మరొక వైపు స్కీములు ఇస్తున్నాడు, మరొక వైపు పోలవరం అయినా అమరావతి అయినా వైజాగ్ స్టీల్ ప్లాంట్ అయినా ఈ రకంగా అయితే నా పరిస్థితి ఏంది? ఓయమ్మ ఈసారి కష్టమే నాకు, ఇంకా నేను ఏమి చేయలేని పరిస్థితి, అసలు వీళ్ళు ఇవ్వలేరులే అని చెప్పి అనుకున్నా, ఇచ్చి చూపించారు. మీరు అన్నట్టు ఇందాక డబ్బు ఉందో లేదో ట్రెజరీలో అన్నారు, ఉందో లేదో తెలియదు, తండ్రి కొడుకులు ఇద్దరు ఏమి పడుతున్నారో ఏమో తెలియదు. కానీ మొత్తానికైతే నిన్నటి ఒక్క ఇన్సిడెంట్ తో రాష్ట్రం మొత్తం మామూలుగా అప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారి మీద డెబ్బై నాలుగు శాతం నుంచి డెబ్బై ఐదు శాతం వరకు పరిపాలన బాగుందని చెప్పేసి ఒక రివ్యూ ఉండేది. అది కాస్త పది శాతం ఎగబాకి
ఆషామాషి కాదండి పది శాతం.
పది శాతం ఎగబాకి ఎనభై ఐదు శాతానికి రావడం జరిగింది. ఇంకా మీరు అన్నట్టు ఇందాక ఆగస్టు పదహైదు లోపల ఇంకా రైతు భరోసా అంటే మామూలుగా వీళ్ళు అన్నదాత సుఖీభవ, వాళ్ళు గతంలో రైతు భరోసా పెడితే వీళ్ళు అన్నదాత సుఖీభవ పెట్టి ఏకంగా సెంట్రల్ గవర్నమెంట్ నిధులు ఇవ్వబోతా ఉంది, దానికి తోడు స్టేట్ గవర్నమెంట్ నిధులు ఇవ్వబోతా ఉంది.
ఓకే,
ఇంకా చూడండి, రైతులకి నైంటీ శాతం డ్రిప్స్ తో సబ్సిడీతో ఇది ఒకవైపు డ్రోన్లు ఎకరాకు అంటే యూనిట్లు పెడతా ఉంది. తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయలు ఒక డ్రోన్ అయితే పన్నెండు లీటర్ల కెపాసిటీ, ఒక ఎకరా కొట్టడానికి ఏడు నిమిషాల సమయమే సరిపోతుంది.
అబ్బబ్బబ్బా,
ఇటువంటి ఇలాంటివన్నీ చేసుకుంటూనే రాయలసీమను హార్టికల్చర్ హబ్గా మార్చాలి అన్న, మరొక వైపు హంద్రీనీవ కాలువ విస్తరణ పనులు వేగవంతము. ఈసారి గోదావరి పట్టిసీమ నీళ్లు కృష్ణాకి తెచ్చి కృష్ణ అంటే హంద్రీనీవ ద్వారా రాయలసీమకి ఈ దశలోనే ఇవ్వాలని చెప్పేసి గత ఆరు నెలల నుంచి పనులు జరుగుతూ ఉన్నాయి. మరొక వైపు వెలుగొండ ప్రాజెక్టు వేగవంతంగా జరుగుతూ ఉంది. ఇంకా ఈ తరహాలో పోతే రెడ్డి లేదు, కమ్మ లేదు, బలిజ లేదు, కాపు లేదు, ఏమీ లేదు, కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, జై చంద్రన్న అంటారనే కాటికి
నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు మీరు చెప్పినట్టండి కార్పొరేషన్ నిధులు ఏదైతే S C corporation, S T corporation, B C corporation మొత్తం నిధులు ఊడ్చి శాంతం ఊడ్చేసి మీరు చెప్పినట్టు డీబీటీ ద్వారా అందరికీ వేసేసాడు.
అది ఎంత ఇచ్చాడండి ఐదేళ్ళకి కలిపి? ఇది నేను చెప్పేటువంటి మాటలు కాదు కదా, జగన్మోహన్ రెడ్డి గారే చాలా ప్రెస్ మీట్లో చెప్పారు, రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్, నేరుగా ప్రజల ఖాతాల్లోకి డబ్బులు వేసాము, ట్రాన్స్పరెన్సీ, అవినీతి లేని పరిపాలన అని చెప్పి చెప్పారు. మరి ఐదేళ్లలో బడ్జెట్ ఎంత ప్రవేశపెట్టారండి? సంవత్సరానికి రెండు లక్షల యాభై వేల కోట్లు అనుకున్నా ఎంత అవుతుందండి? ఇది పది, అదొక రెండు, పన్నెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు బడ్జెట్ ప్రవేశపెడితే నువ్వు ప్రజల ప్రజలకు ఇచ్చినది నేరుగా ఖాతా లేకంత రెండు లక్షల డెబ్బై వేల కోట్లు. మిగిలిన డబ్బు ఎక్కడికి పోయింది?
ఏ అభివృద్ధికి వెళ్ళింది?
ఏ అభివృద్ధికి వెళ్ళింది? ఆ శ్వేతపత్రం కూడా మీ యొక్క పరిపాలన మీద గత ఐదేళ్లలో ఏమి చేశారు ఇంత డబ్బు అని చెప్పేసి ఒక్కసారి శ్వేతపత్రం విడుదల చేయాలి అని చెప్పేసి చాలామంది ప్రజలు కోరుకుంటా ఉన్నారు.
మరి ఒకటో తారీఖు బకాయిలు పెంచినటువంటి నాలుగు వేలు పింఛన్ టంచనుగా రేపు ఆదివారం అనుకుంటే ముందు రోజే పింఛన్ వస్తూ ఉంది. ఎంఎన్సీ కంపెనీల్లో మామూలుగా ఇట్లా జీతాలు వస్తాయండి. రేపు సండేనో సాటర్డేనో వస్తే ఫ్రైడేనే జీతాలు పడతాయి. అలాగా టెన్షన్గా ఒకటో తారీఖు వాలంటీర్లు లే, సచివాలయాలు ఉన్నాయి. కేవలం వాలంటీర్లు లేకపోతే ఏమీ జరగదు, మీ ఇంటికి బియ్యం రావు, రేషన్ రావు అని చెప్పేసి అన్నారు. మరి ఈరోజు పదిహేను రోజులు నువ్వు ఎప్పుడైనా తీసుకునే ఫెసిలిటీ, నీకు ఏ రోజు పని లేదో ఆ రోజు వెళ్ళి రేషన్ బియ్యం తీసుకుంటావు, రేషన్ సరుకులు తీసుకుంటావు. దాని ద్వారా ఎంత ఆదాయం మిగిలింది? ఎక్కడన్నా చూడు. ఇంకా రేపు ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు, అన్నదాత సుఖీ భవ, thalliki Vandanam, గ్యాస్ సిలిండర్లు, అన్నా క్యాంటీన్లు,
Total super six.
తొమ్మిది లక్షల తొమ్మిది పాయింట్ ఐదు లక్షల కోట్లతో ఎంఓయూలు పెట్టుబడులు మొదటి సంవత్సరానికి ఇదంతా జరిగిండేది.
Okay
తద్వారా ఎనిమిది లక్షల ఇరవై ఏడు వేల మందికి పైగా ఉద్యోగాలు ఆ కంపెనీల్లో. ఇది డేటా ప్రకారము.
okay
ఇంకా నువ్వు మొదటి సంవత్సరాన్ని ఇంత రిపోర్ట్ వచ్చా. కడప స్టీల్ ప్లాంట్ పనులు కూడా స్టార్ట్ అవబోతా ఉన్నాయి. రాయలసీమకు నీళ్లు రాబోతా ఉన్నాయి. నాకు తెలిసి రెండు మూడు నెలల్లో పనులు అయిపోతాయి.
okay
Handrineeva పనులు, అటు ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పనులు కూడా వేగంగా జరుగుతున్నాయి. ఎటు చూసినా అభివృద్ధి సంక్షేమం, అభివృద్ధి సంక్షేమం, ఎక్కడ బూతు మాటలకు తావులేదు. ఇది కదా ప్రజలు కోరుకుండేది.
అది మనవాడైనా పగవాడైనా.
ఓయమ్మ ఓరి నాయన ఈ రకంగా అయితే అని చెప్పేసి తాడేపల్లి అటు బెంగళూరు యలహంక ప్యాలెస్లో ఆర్తనాదాలు వినిపిస్తున్నాయని చెప్పేసి ఒక రకంగా మీరు అన్నట్టు ఇందాక ఒక మాట అన్నారండి, thalliki Vandanam స్కీమ్కు జగన్మోహన్ రెడ్డి గారి స్టార్ క్యాంపెయినర్. ఆయన నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు
వీళ్ళ గొప్పతనం ఉండేది కాదండి. వీళ్ళు ఏంటంటే ఒక్క రూపాయి జగన్మోహన్ రెడ్డి గారు కన్నా ఏదన్నా ప్రజలకు చేస్తే పది రూపాయలు అడ్వర్టైజ్మెంట్లు ఉండేది. సాక్షికి ఏమైనా ఇచ్చారో మనం అదొక కుంభకోణం. ఇది ఇప్పుడు సందర్భం కాదు కాబట్టి ఆ టాపిక్ వదిలేద్దాం. కానీ ఈ టీడీపీ వాళ్ళు కానీ ఈ కూటమి ప్రభుత్వం కానీ వీళ్ళు చేసేది ఏంటంటే పది రూపాయలు చేసినా కూడా కనీసం మూడు రూపాయల మేర కూడా అడ్వర్టైజ్మెంట్ చేసుకోలేకపోతుంది. సో జగన్మోహన్ రెడ్డి అనే స్టార్ క్యాంపెయినర్ కన్నా లేకుంటే thalliki Vandanam ఏందో అకౌంట్ లో పడినాయి పోతా ఉంటది. కానీ అమ్మ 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 అద్దో ఆమో తీసుకురా ఇటు తీసుకురండి, నీకు ఖచ్చితంగా పదివేలు వస్తాను, నువ్వు గుర్తు పెట్టుకో అని అది మాస్ ర్యాగింగ్ చేశాడండి ఆయన ఒక మాటలో చెప్పాలంటే.
అదైతే వాస్తవం అండి. ఒక రకంగా thalliki Vandanam చంద్రబాబు నాయుడు గారు ఇది ఒక రికార్డు. ఎందుకంటే ఒక ప్రతిపక్ష పార్టీ అధినాయకుడిని సైతం స్టార్ క్యాంపెయినర్గా మలుచుకున్నాడంటే ఇది చంద్రబాబు నాయుడు గారికి ఘనత దక్కుతుందని చెప్పేసి నేను చెప్తాను.
సో జగన్మోహన్ రెడ్డి గారు బాబు గారి ట్రాప్లో పడినారని మీ మొత్తం సందర్భం మీ మాటలు చూస్తే నాకైతే అర్థమైందండి. ధన్యవాదాలు.
నమస్తే.